హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh state లో 2024-2025 ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి ఫీజు reimbursement బకాయిలు అనేవి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పేసి ప్రస్తుతానికి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆందోళన చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక బిగ్ బ్రేక్ న్యూస్ వచ్చింది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ లో చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే మనకి Q Life Media YouTube channel ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్ లోకి వచ్చినట్లయితే ఫీజు reimbursement బకాయిలు విడుదల చేయాలి, పేరెంట్స్ అసోసియేషన్ డిమాండ్ అంటూ మనకు సాక్షిలో మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఒకసారి మనమైతే పూర్తి సమాచారం చూద్దాం. విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు reimbursement బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏపీ పేరెంట్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు మాలిరెడ్డి కోటారెడ్డి, అధ్యక్షుడు ఎస్ నరహరి, కార్యదర్శి ఈశ్వరయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. 2024-2025 ఫీజుతో పాటు అంతకు ముందున్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరారు. ఈ మేరకు కొన్ని జిల్లాల నుంచి విద్యార్థుల తల్లిదండ్రులు సంతకాలు చేసిన విజ్ఞాపనను విద్యాశాఖ మంత్రికి పంపించినట్లు వారు తెలిపారు. ఇక విద్యాశాఖ మంత్రి ప్రకటించిన 6,500 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేసి తల్లిదండ్రుల ఖాతాలో జమ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ న్యూస్ లో మనకి ఏం చెప్తున్నారంటే 2024-2025 ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఫీజు reimbursement సంబంధించి 6,500 కోట్లను విడుదల చేసినట్లుగా నారా లోకేష్ గారు మనకు ట్విట్టర్ లో తెలపడం జరిగింది. తెలిపిన విధంగానే కొన్ని కళాశాలకైతే ఈ యొక్క డబ్బు అయితే జమ అయ్యాయి, కానీ కొన్ని కళాశాలకు డబ్బు జమ అవ్వలేదని చెప్పేసి సో మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారు. దీంతో పాటుగా మనకి యాక్చువల్ గా ఫీజు reimbursement డబ్బులు అనేవి కళాశాల ఖాతాల్లోకి మేము డబ్బులు జమ చేశామని ప్రభుత్వం వారు మనకు చెప్పడం జరిగింది. నారా లోకేష్ గారు కూడా మనకు ఆల్రెడీ ట్విట్టర్ లో కూడా ట్వీట్ కూడా చేశారు, కాలేజీ యాజమాన్యం వారి యొక్క ఖాతాలోకి డబ్బులు జమ చేశామని చెప్పేసి. కానీ ఇక్కడ మనకు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే కళాశాల ఖాతాల్లో కాదు, నేరుగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని చెప్పేసి మనకు వీళ్ళైతే సో మనకు ఆందోళన చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, మనకు ఇలా న్యూస్ అయితే వచ్చింది. మరి మీలో ఎంతమందికి ఫీజు reimbursement డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అయ్యాయో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube channel ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching.